చూడండి, ఈరోజు ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. ముందు ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో జీడిపప్పు అనేది వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిలు నెయ్యి కూడా కొంచెం వేడవిన తర్వాత వేసుకుంటే త్వరగా ఫ్రై అనేది అయిపోతాయి కదా. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత పక్కకనేది తీసేయాలి. స్టవ్ కట్టేసి వెంటనే నువ్వుపప్పు అనేది యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే ఆ వేడికి త్వరగా ఏగిపోతుంది అనేసి స్టవ్ అనేది కట్టేసాను. ఇప్పుడు వచ్చేసేమండి గిన్నెలోకి పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నువ్వుపప్పు జీడిపప్పు కలిపి పేస్ట్ చేసిన ఈ పేస్ట్ అనేది బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట, క్రీమీగా. ఈ క్రీమీగా చేసుకున్న ఈ పేస్ట్ వచ్చేసి పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఏం చేయాలంటే ఇంకా మసాలా పొళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. మనము స్పైసెస్ అన్నీ ఇప్పుడే యాడ్ చేసేయాలి. ధనియాల పౌడర్ యాడ్ చేసి తర్వాత వచ్చేసేమండి చికెన్ మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ లెక్కన యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మనం చేసుకునే కర్రీకి క్వాంటిటీ అనేది ఇది సరిపోతుంది. తర్వాత వచ్చేసి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇదంతా క్రీమీగా కలుపుకున్నాం అనుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది గ్రేవీకి. ఈ కారం కూడా యాడ్ చేసుకున్నాక సరిపడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను, తర్వాత అయితే యాడ్ చేయను. ఎందుకంటే ఇప్పుడు యాడ్ చేసుకుని మసాలాలో అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకోవడమే అండి. కలుపుకోవాలి. ఈ ఉండొండల కింద గట్టా లేకుండా మెత్తగా, అంటే ఈ పెరుగులోని మసాలా అంతట్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి అదే గిన్నె పెట్టుకుని ఆయిల్ అలాగే గీ కూడా యాడ్ చేస్తానండి. గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. లేదు గీ కూడా మాకు ఇష్టమే అనుకున్నప్పుడు గీ కూడా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇందులో వచ్చేసి ఇప్పుడు పన్నీర్ ముక్కలు అనేది కట్ చేసుకుని ఫ్రై అనేది చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకోకూడదు, ఒక మంచి కలర్ వచ్చేదాకా దీన్ని ఫ్రై అనేది చేసుకుంటే పన్నీర్ అనేది గట్టిగా కాకుండా స్మూత్గా ఉండేలా ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పన్నీరు ఫ్రై చేసుకుని డైరెక్ట్గా చల్లారబెట్టకూడదు. చన్నీళ్ళు తీసుకుని అందులో వేసుకోవాలి. అందులో వేసుకోవడం వల్ల ఏంటంటే అది మెత్తగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అదే ఆయిల్లో ఉల్లిపాయలు అనేది కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ముందుగా చెక్క, మొగ్గ, లవంగాలు కూడా వేసుకోవాలి. అది మర్చిపోయాను అనమాట నేను. ఉల్లిపాయలు అనేది కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత యాడ్ చేసుకున్నాను. ఈ స్పైసెస్ కూడా వేసుకుంటే, ఇది పౌడర్ వేయట్లేదు కదా మనం, డైరెక్ట్గా స్పైసెస్ అనేది వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ఐదు టమాటాలు తీసుకుని మెత్తగా కట్ చేసుకోవాలి. చిన్నగా సాఫ్ట్ చేసుకుని వేసుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట.
మనం వచ్చేసి ఇంతకీ రెసిపీ ఏంటంటే టమాటా అలాగే paneer curry చేస్తున్నాం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది డిఫరెంట్గా. ఇది వచ్చేసి రోటీల్లోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇది ఇది ఏంటంటే వెజిటేబుల్ బిర్యానీ ఉంటుంది కదా, వెజిటేబుల్ పలావ్ అయినా బిర్యానీ అయినా టేస్ట్ అద్దరిపోతుంది అనమాట ఈ కాంబినేషన్లో. ఈ టమాటాలు కూడా బాగా మగ్గాక ఇందులో అల్లము వెల్లుల్లి పేస్ట్ సరిపడా వేసుకోవాలి. ముందు వచ్చేసి పేస్ట్ రెడీ చేసుకున్నాను చూడండి, అందులో ఇది వేయలేదు నేను, ఇది ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వచ్చేసి ఈ అల్లం వెల్లుల్లి ఏంటంటే ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఈ ఘాటు స్మెల్ పోవడానికి అనేది నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ రెసిపీ, చాలా బాగుంటుందండి. తప్పకుండా కూడా ట్రై చేయండి ఒకసారి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. ఇది కూడా చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఆయిల్ అనేది ఇంతలా బయటకు అనేది వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ కూరనే కాదండి, ఏ కూర అయినా సరే మనం చేసుకునేటప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయలైనా టమాటాలైనా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దీనికి ఏ కూరకైనా మంచి టేస్ట్ వస్తుంది. ఇది బాగా చూడండి ఆయిల్ అనేది వదిలేస్తుంది కదా. ఈ టైంలో వచ్చేసి ఇప్పుడు మనం ముందుగా చూడండి ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, నువ్వుపప్పు, జీడిపప్పు, కారం, పసుపు అన్నీ కలుపుకుని పక్కన పెట్టుకున్నాం. ఇదే మసాలాని ఇప్పుడు వేసేయాలి. ఇది ముందుగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు చూడండి ఈ గ్రేవీ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో, క్రీమీగా వచ్చింది కదండి. అదే మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇప్పుడే యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఈ క్రీమీ టెక్చర్ అనేది రాదు. దీని తర్వాత వచ్చేసి పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మీ చాయిస్, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు తీసుకుని ఇలా ఓపెన్ చేసి వేసుకున్నాం అనుకోండి, కారం అనేది దిగుతుంది. కాయలు కాయలుగా వేసుకుంటే కారం దిగదు కదా, ఇలా కట్ చేసి వేసుకుంటే కారం అనేది దిగి పచ్చిమిర్చి కారం కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి ఇది కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే పన్నీర్ అనేది మనం వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, అది వేరే గిన్నెలోకి తీసుకుని ఆ వాటర్ అనేది లేకుండా పన్నీర్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా పన్నీర్ అనేది వాటర్లో వేసుకోవడం వల్ల ఎంత మెత్తగా స్మూత్గా ఉందోని. ఇలా చేసుకుంటేనే పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నట్టు. అదే పన్నీర్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, గట్టిగా అయిపోయి రబ్బర్లా అయిపోద్ది అనమాట. కర్రీ అయితే చూడండి ఎంత బాగా రెడీ అయిందో. కర్రీ అయితే అయిపోయి వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో మొదటి నుంచి కూడా చివరి వరకు చూడండి. సాల్ట్ సరిపోలేదన్నమాట, ఇక్కడ సాల్ట్ అనేది మరలా యాడ్ చేస్తున్నాను.
మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా కర్రీ అంతా ఎంత బాగా రెడీ అయిందో. చూడండి, ఒక్కొక్కటిగా సింపుల్గా చేసుకోవచ్చు, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. ఢాబా స్టైలు కర్రీ అని చెప్పొచ్చు దీన్ని. చాలా బాగుంది కదండి. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర లేదు, అందుకని నేను వేసుకోవట్లేదు. కొత్తిమీర కూడా వేసుకోండి. ఉంటాను, బాయ్.